హాయ్ నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నా పేరు భాస్కర్. మనము binance యాప్ను ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి, బ్యాంక్ అకౌంట్స్ యాడింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఫర్దర్గా మనము కాయిన్ను ఏ విధంగా కొనాలి, అమ్మాలి, ఇవన్నీ కూడా మనమైతే కనుక ఫర్దర్ వీడియోస్లో అయితే తెలుసుకున్నాము. మీరు ఏదన్నా డౌట్ ఉంటే కనుక అక్కడ మీరు చూడండి ఆ వీడియోస్. ఇప్పుడు మనమేంటంటే కనుక మనం game game ఆడడం వల్ల ఐదు వేల మనకు యూఎస్డిటీలు అయితే యూఎస్డిటీ రావడం జరుగుతుంది. అది ఏ విధంగా మనము అంటే game ఆడితే మనకు ఉంటుందా, మళ్ళీ అది వెళ్ళిపోతుందా అనే డౌట్లన్నీ మీకు ఈ వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను ఫ్రెండ్స్. మనం binance యాప్ అయితే ఓపెన్ చేసుకున్నాము. ఓపెన్ చేసుకున్నాక మనకి ఇట్లా ఉంటుంది కదా, ఇక్కడ డిస్ప్లే ఉంది కదా మనకు. ఇక్కడ మన వ్యాలెట్లోకి వద్దాము. వ్యాలెట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఓవర్ వ్యూస్ కాదు, స్పాట్ కాదు, ఫండింగ్. ఫండింగ్ దగ్గర మనము P to pay P to P P to P పక్కలో మనకు పే అనిందా, అక్కడ క్లిక్ చేద్దాము. అక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ game అనింది, వన్ డాలర్ game అనింది. అంటే ఇక్కడ మనం ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడ ఓకే కొట్టేసినామంటే ఇక్కడ మనకు వెళ్ళిపోతుంది నెక్స్ట్ పేజ్లోకి. వన్ BUSD కాయిన్తో మనం ఈ గేమ్లో అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. ఇక్కడ ఇది నేనైతే కనుక నిన్న నేను సబ్స్క్రైబ్ ఇది my subscribe చేశాను. మనకు ఏంటంటే కనుక ఇది మనకు విజేత కాకపోతే కనుక మనకైతే కనుక ఇవి రాకపోతే మన డాలర్ మనకు బిఎస్డిటి అయితే కనుక మనకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏం ఇబ్బంది ఏం లేదు దీన్ని ఆడడం వల్ల. ఈ టైం వరకు ఇప్పుడు నేను చూడండి, నాకు టైం ఎంత ఉంది, ఇంకా పదహారు గంటల నలభై ఆరు సెకండ్స్ ఉంది నాది. మనకు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఇంకొకటి game. అంటే డైలీ అనేది ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు దాని గురించి అయితే కనుక మనకు ఉంటుంది. వీలు లేదంటే కనుక ఏదన్నా ఇప్పుడు నేను పార్టిసిపేట్ చేసిన దాంట్లో అయితే కనుక మొత్తం పార్టిసిపెంట్స్ లైవ్ మొత్తం ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీళ్ళలో మనం కూడా పార్టిసిపేట్ చేశాం కాబట్టి మనకు పదహారు గంటల తర్వాత మనకు ఈ మనకు విజేత కాని ఎడల మనము మనకి ఈ అమౌంట్ కాకుండా మనం పెట్టిన అమౌంట్ అయితే మనకు మళ్ళీ ఫండింగ్ వ్యాలెట్లోకి రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఏదైనా ఉంటే కనుక మీరు చూసుకోండి. Okay, thank you friends, thank you.